హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. చాలా డేస్ అయిపోతుంది కదా నేను వీడియోస్ పోస్ట్ చేయక, అంటే ఇంట్రెస్ట్ లేక అసలు వీడియోస్ షూట్ చేయలేదు, ఇంకా పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా కామెంట్స్లలో చాలామంది అడుగుతున్నారు, అక్క ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయండి అక్క అని అడుగుతున్నారు. ఇంకా భోగి రోజు నుంచి అయితే వీడియోస్ మళ్ళీ ఇంకా షూట్ చేయడం స్టార్ట్ చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సంక్రాంతి ఫెస్టివల్కి పిల్లలకి 10 డేస్ హాలిడేస్ ఇచ్చారు. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. హాలిడే ఇచ్చిన రోజు నుంచి ఇంకా ప్రతిరోజు గాలిపటాలు అయితే చిన్ను ఎగరేస్తూనే ఉన్నాడు. ఆ గాలిపటాలు ఎగరేయడం ఏమో కానీ పైన ఎండకు ఉండి ఉండి నల్లగా అయిపోయినాడు. ఎంత చెప్పినా అస్సలు వినడనమాట. ఆయన ఎగరేసేది కాక మళ్ళీ నన్ను కూడా పిలుస్తాడనమాట, అమ్మ కొంచెం హెల్ప్ చేద్దురా అని. ఇంతసేపు చిన్ను గాలిపటం ఎగిరేసేది అంతా చూశారు కదా, అది సాటర్డే రోజు షూట్ చేసిన వీడియో. ఇంక ఇక్కడ భోగి రోజు అనమాట. ఇంకా భోగి రోజు పొద్దున్నే నేనైతే ముగ్గేస్తున్నాను. మామూలుగా అయితే భోగి రోజు కన్నా ముందు రాత్రే ముగ్గేయాలి అనుకున్నాను, కానీ వీలవ్వలేదన్నమాట, పడుకుని పోయినాను. ఉదయం కూడా చాలా లేట్గా లేసాను. ఫెస్టివల్ రోజు ఎవరైనా లేట్గా లేస్తారా? మరి నేను లేట్గా లేచాను. ఎందుకు లేట్గా లేచానో చెప్తాను. ముందు రోజు రాత్రి కడుపులో కొంచెం అనీజీగా అనిపించింది అనమాట. ఇంకా ఉదయం లేవగానే ఫుల్గా కడుపు నొప్పి, మోషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. అసలు నేను ముందు రోజు, అదే భోగి కన్నా ముందు రోజు ఏం తినలేదు నేను. మామూలుగా మసాలా ఫుడ్ కానీ బయట ఫుడ్ కానీ అసలు ఏమీ తినలేదన్నమాట. నైట్ జొన్న రొట్టె కొంచెం పెరుగన్నం తిన్నా, ఇంకా మధ్యాహ్నం అన్నం పప్పు తిన్నా, అంతే. అసలు ఏం తినకుండానే ఎందుకు మోషన్స్ అయ్యాయో అస్సలు ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. ఇంకా ఫుల్గా కడుపు నొప్పి, మోషన్స్ కదా, ఇంకా చాలాసేపు ఇంకా మోషన్స్కి పోయేసి వచ్చి ఇంకా పడుకుండిపోయినా అనమాట. 8 దాకా పడుకున్నాను. ఇంకా తర్వాత అమ్ములమ్మ ముగ్గేద్దాం రా అమ్మ అంటే ఇంకా అలాగే బలవంతాన ఇంకా వచ్చి ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే మనకి ముగ్గులు వచ్చేది అంతంత మాత్రమే. ఇంకా కలర్స్ అవన్నీ ఏం తెచ్చుకోలేదన్నమాట. ఇంకా చిన్నుకి డబ్బులు ఇచ్చి పంపిస్తే తను ఒక 6 కలర్స్ అట్లా తీసుకురానా అని చెప్తే కలర్కి ఒక కలర్స్ అయితే తీసుకొచ్చినాడు చిన్ను. ఇంకా నేను చిన్ను వచ్చే లోపల యూట్యూబ్లో మామూలుగా ఇంకా భోగి రోజు ఏం వేస్తారు, చెరుకు గడలు, గాలిపటము, గుమ్మడికాయ అట్లా వేస్తారు కదా, అట్లాంటి ముగ్గు ఒకటి ఇంకా యూట్యూబ్లో చూసి సెలెక్ట్ చేసుకొని ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ ముగ్గు వేసేటప్పుడు కూడా కడుపులో చాలా నొప్పిగా ఉండింది. ఇంకా మొండికి అలానే కూర్చొని ముగ్గు అయితే కంప్లీట్ చేశాను. తర్వాత ఇంకా ఇంట్లో అంతా చిన్నగా ఇంట్లో క్లీనింగ్ పని అంతా అదంతా చేసేసుకొని దేవుడికి పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసేటప్పుడే ఇంకా ఈయన ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకొచ్చిస్తే ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా నాన్న పండక్కి పిలిచాడనమాట. ఆల్రెడీ సండే రోజే మా చెల్లెలు వాళ్ళు వచ్చారనమాట. ఇంకా నేను ఇంట్లో పూజ అదంతా చేసుకున్న తర్వాత ఇంకా నూనె పళ్ళకైతే వచ్చామన్నమాట నాన్న వాళ్ళ ఇంటికి. ఇక్కడ మా చిన్న చెల్లెల పిల్లలకి భోగి పళ్ళు అయితే పోస్తున్నాము.
మామూలుగా సంక్రాంతి పండక్కి భోగి రోజున 5 ఇయర్స్ లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తే వాళ్ళకి పిల్లలకి ఏదన్నా కీడున్నా పోతుంది అంటారు కదా. చాలామంది 7 ఇయర్స్ దాకా పోయొచ్చు, 12 ఇయర్స్ దాకా పోయొచ్చు అని చెప్తుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తుంటారు. మామూలుగా నేనైతే మా అమ్ములుకి చిన్నుకి ఒక 2 టైమ్స్ అంటే 2 ఇయర్స్ దాకా పోసాను. తర్వాత ఇంకా పోయలేదన్నమాట. మా చిన్న చెల్లెలు మాత్రం బాగా ఇంట్రెస్ట్గా అయితే పోస్తూ ఉంది. బాబుకి ఇప్పుడు 5 ఇయర్స్, పాపకి 3 ఇయర్స్ అనమాట. వీడియోలో అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్గా పెట్టేస్తాను. మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
రే నువ్వు బాగా కూర్చోరా.
నేను నెత్తి మీద వేయలే, నేను నెత్తి మీద కాదులే, ఎనిక్కే చాలే నాన్న.
అక్కడ చూడు, పెద్దమ్మకి చూడు.
ఇటు చూడు పూరి.
నాకెళ్ళి చూడుమా.
లేదులే
లేలే, ఎనికి ఎనికి ఎనికేస్తాడు, ఎనికి అదో ఎనికి ఎనికి.
వెయ్యి.
లేదు లేదులే.
అన్ని పన్నాయిలే, అన్ని పన్నాయిలే. వస్తుంది.
ఇప్పుడు ఆడైతే ఎక్కువ ఉంటుంది, 8 మంది.
వేస్తా వేస్తా వేస్తా.
ఏంది నువ్వు పెట్టడం?
ఊరుకోండి బా.
పిల్ల బొమ్మల కరడై కూర్చోంటే.
చాక్లెట్ ఉంది, నా అమ్మ పోయాలా, వేరే చాక్లెట్ ఉంది.
లేలే లేలే, ఎందుకు ఏడ్సాకు?
ఆ ఫోటో తల ఉంచురా.
ఒకటి సుగమే నాన్న, తప్పగా తినాలి, పుల్ల పుల్ల.
అతి
ఫోటోకి అట్ట అట్ట వాళ్ళ కింద ఉన్నటివి నెత్తిందా?
ఇటు చూడు, ఇటు చూడు.
ఇక్కడ చూడరే.
ఫోటోది. ఏం తింటున్నావు పూరి?
నాకు చిన్నోడు చిన్నోడు.
పిల్లలకి భోగి పళ్ళు పోయడం అయిపోయిన తర్వాత స్నాక్స్ తెచ్చిస్తే తింటూ ఉన్నారు. ఇక్కడ ఆలూ చిప్స్ అలాగే కుర్మా అన్నమాట. ఇక్కడ నూనె పల్లెలు ఫేమస్, చాలా బాగుంటాయి.
హాస్టల్లో దయ్యం వేషం వేసుకొని వస్తాడు, అంత సెట్ చేస్తుంది.
చాలే బుడ్డ పొడి, బుడ్డ పొడి చాలే.
బుడ్డల పొడి సాలేదా?
పంట కూడా.
తిన్నావా? మనం ఎప్పుడు రొటీన్ ఉండేదేలే, నన్ను తీస్తున్నావు.
హాయ్.
Hi Renuka. Wow.
Night 7 అట్లా అవుతా ఉంది టైము. ఆ టైంలో అన్న వదిన అయితే వచ్చారు. అన్న వాళ్ళు కర్నూలులో ఉంటారనమాట. ఫెస్టివల్కి ఇంకా చెల్లెలు వాళ్ళిద్దరు వచ్చారు. ఇంకా నేను కూడా వచ్చానని చూసిపోదామని అయితే వచ్చినారు.
కాదా రేణుక, నేను ఏం చేయాలో ముందు నువ్వు చెప్పాలా?
నాన్న డోర్ కొడుతున్నాడు బాత్రూమ్ది.
ఏం చేస్తారు?
లేదు, ఏం చేస్తాం? న్యాచురల్ అంతే.
న్యాచురల్గా అంతే.
హాయ్, తిందిరండి.
ఆ,
తిందిరండి అంటే ఏం తింటున్నావు చెప్పాలి కదా.
పూర్ణిమ ఏం తినలే? పూర్ణిమ బయట పోయి తిన్నావా?
చెప్పాలి. అవన్నీ ఆమె పెట్టదు, వాయిస్ ఆమె పెట్టుకుంటది.
ఏది తినలేదా?
అంత సీన్ లేదు, న్యాచురల్ గానే పెట్టేస్తున్నా. నేనేం వాయిస్ ఓవర్ ఇవ్వను దీనికి.
ఏం తినలేదా పూర్ణిమ?
చూస్తా కాదు.
సరే.
అమ్ములు బస్ ఎక్కమంటే బస్ ఎక్కించి రారు ఇంకా అంతే.
ఏ ఆ పిల్లనే సినిమా చూడాలంటుంది అమ్ములు.
ఇంకా బస్ సినిమా అంటే ఉండవారు అమ్ములు. ఇంకా ఏమి వాళ్ళిద్దరు పోయి టెంకాయ కొట్టుకొని వస్తారు.
ఎల్లుండి రాత్రి పోతాలే.
వాళ్ళు టెంకాయ కొట్టుకొచ్చుకుంటారు.
అంటే కాలేజ్ ఆఫీస్ ఉందా?
కాలేజ్ కాదు.
ఏయ్ రే, ఇక్కడ కూర్చున్నా నువ్వు?
రేపు ఒక్కరోజు.
అన్న వాళ్ళని పండక్కి ఇక్కడే ఉండండి అని చెప్తే, లేదు ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఊరికైతే వెళ్ళిపోతూ ఉన్నారు.
పూర్ణిమ, పూర్ణిమ బాయ్ చెప్పు పూర్ణిమ.
ఏం రా?
ఏంది మొన్న మొన్న రమ కాల్చింది, ఎంత మెత్త ఉన్నాయి చపాతీలు.
ఏమైంది?
ఇంక ఇక్కడ అందరం కూర్చొని తింటున్నాం. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేశామన్నమాట. పిల్లలు తిన్న తర్వాత ఇంకా మేము కూర్చొని తింటున్నాము. చిక్కుడుగాయ కూర చపాతీ చేసామన్నమాట. అన్న వాళ్ళు కూడా తినేసి ఊరికెళ్ళారు.
అడుగు.
పచ్చడి లేదు, అయిపోయింది.
టమోటా
చెప్పింది.
కాజేసి.
కారం ఇద్దరికి.
ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాము. మా చిన్న చెల్లెలు మా పెద్ద చెల్లెలు ఇద్దరు కలిసి చాలా కష్టమైన ముగ్గు అయితే వేయాలని డిసైడ్ చేశారు. నేనైతే అసలు ఏం ఎంటర్ కాలేదు ఆ ముగ్గు వేయడంలో, వాళ్ళిద్దరే కలిసి వేశారు. నేను ఊరికే కలరింగ్ ఒకటి అయితే వేశాను. ఈ ముగ్గు వేసేటప్పుడు చాలా ఫన్నీ ఫన్నీగా జరిగిందనమాట. ముగ్గు వీడియో ఒక్కటి నేను లాంగ్ వీడియో పెడతాను, అది మీరు చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.